ప్రార్థనకు చాలా ప్రాముఖ్యతనిస్తాడు దేవుడు. ప్రార్థనకు చాలా ప్రాముఖ్యతనిస్తాడు. ఆయనకి ఇష్టమైనది తన బిడ్డల ప్రార్థన. తన బిడ్డల ప్రార్థన ఆయనకి ఇష్టమైనది. ఎందుకంటే ఎవరు కూడా ఊరికనే ప్రార్థన చేస్తారంటండి. ఊరికనే టయాన్ని వెచ్చించి ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఎవరు చేయరు. ఇంకొకటి, కన్నీళ్లు గార్చి ఊరకనే ఎవరైనా ప్రార్థన చేస్తారా?
లేదు.
ఎవరు చేయరు. ఎవరికేం పని? శుభ్రంగా టీవీ పెట్టుకుని సాయంత్రం ఏళ్ళకంత తిని టీవీ ముందు కూర్చొని ఆ సీరియల్ చూసుకుంటా తొమ్మిది పదింటి దాకా ఆ నిద్ర వచ్చినప్పుడు టీవీ కట్టేసి పండుకుంటారు. అవునా?
అవును.
కానీ కన్నీరు గార్చి ప్రార్థన చేయాల్సినంత అవసరత ఎవరికి ఉంది? లోకస్తులకి. కానీ దేవుని బిడ్డలు దేవుని బిడ్డలు వాటన్నిటిని పక్కన పెట్టి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడు కాదు. ఆమేన్. నేను ఇక్కడ మందిరంలో ప్రతిరోజు ప్రార్థన చేసే వాళ్ళకి నేను అదే చెప్పాను ఇంతకు ముందు.
హల్లెలూయా.
ఏంటో తెలుసా? మనము చేయుచున్న ప్రార్థన ప్రస్తుతానికి జీరోలా కావచ్చు, కానీ ఇది భవిష్యత్తుకు సంబంధించిన పునాది బలంగా మనం వేస్తున్నాం అని చెప్పాను నేను.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఒకడు పునాది లేకుండా పది అంతస్తుల బిల్డింగ్ కట్టినా కానీ ఒక అంత ఒక అంతస్తు కూడా నిలవదు. ఎందుకని? బిల్డింగ్కి మెయిన్ ఉండాల్సిందేంటి?
పునాది.
పునాది. పునాది లేకుండా ఎన్ని రంగులు, ఎన్ని హంగులు పెట్టి, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు పెట్టి కట్టినా కానీ ఆ ఇల్లు నిలబడదు. అమ్మ బాబోయ్, నేను ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాను కదా, నువ్వు నిలబడవా అంటే, ఒరే పిచ్చోడా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కింద పునాది లేదు కాబట్టి నేను నిలబడను అంటది. ఏంటిది?
బిల్డింగ్.
బిల్డింగ్. అందుకని ఒక పునాదిలాగా ప్రతి దినం ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. ప్రార్థనలు మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడు కాడు.
కాదు.
దేవుడు ప్రార్థన వింటున్నాడు. దేవుడు లేఖనంలో నుంచి నాతో మాట్లాడాడు ఒకసారి. సొలొమోను దేవాలయాన్ని ప్రతిష్ఠిస్తూ ప్రతిష్ఠిస్తున్నప్పుడు దేవుడు సొలొమోనుతో మాట్లాడతాడు. ఏమన్నా తెలుసా? ఈ మందిరములో చేయబడుతున్న ప్రార్థనల మీద నేను కనుదృష్టి నిలుపుతాను. ఈ మందిరములో చేయించిన ప్రార్థన నేను ఆలకిస్తాను. ఈ మందిరములో చేయబడిన ప్రార్థనలకు ప్రత్యుత్తరాన్ని నేను దయచేస్తాను అని.
ఇస్తాను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుడు ఆ మందిర పక్షాన తానే కదిలి ఆ మందిరములో తానే నివాసం ఉండి ఎవరు వచ్చి ప్రార్థన చేస్తున్నారో కూడా ఖచ్చితంగా చూస్తున్నాడా, చూడలేదా?
చూస్తాడు.
వెసులుబాటు ఉండి కూడా నువ్వు వచ్చి ప్రార్థన చేయటం లేదంటే దేవుడు చూస్తున్నాడా, చూడలేదా?
చూస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రొట్టె పెట్టిన ఆయనకి లోకంలో సామెత చెప్పండి, రొట్టె పెడతారా తిరిగి కొద్ది కొసురు పడుద్ది. అవును కదా? అవును కదా? దేవుని పేరిట మనం వెచ్చించే సమయం కావచ్చు, ఖర్చు పెట్టే శక్తి కావచ్చు, ఖర్చు పెట్టే పైసా కావచ్చు, ప్రతి దానికి లెక్క గట్టి రూపాయితో సహా నా దేవుడు మరలా మనకిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ప్రార్థన చేసేటప్పుడు చెప్పా, ఏం చెప్పానంటే, ఇప్పుడు ఇక్కడ మనం సన్నిధిలో చేరి అనేక విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ దేవుడు కార్యాలు చేయటం మొదలు పెడితే అటు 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 కాదు, ముందు నీ ఇంటికాడి నుంచే ప్రారంభించి కార్యాలు చేస్తాడని కూడా చెప్పాను నేను.
ఆమేన్.
అమ్మా విన్నారా? మనం సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ముందు బయట కాదట, యథార్థంగా ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో సన్నిధిలో ముందు వాళ్ళ ఇంటి నుంచే కార్యాలు చేయటం దేవుడు మొదలు పెడతాడట. అన్యాయస్తుడు కాదండి, మర్చిపోయేవాడు కాదండి. నువ్వు నీ సంగతి మర్చిపోయి నువ్వు లోకం కోసం ప్రార్థన చేస్తే ఆయన లోకాన్ని కొంచెం పక్కన పెట్టి ముందు నీ సంగతి ఏందో చూస్తాడు ఆయన.
ఆమేన్. హల్లెలూయా.
అది కాకుండా ముందు నా సంగతి అని చెప్పి నువ్వు అనుకున్నావు అనుకో, నిన్ను కొంచెం పక్కన పెట్టి లోకంలో నశించిపోతున్న ఆత్మల కోసం ఆలోచన చేస్తాడు. మరి తెలియగలరు దేనికోసం చేస్తారు, ఇంక మీ ఇష్టం. స్తోత్రం. లోకం కొరకు నువ్వు ఆలోచన చేస్తే నీ కొరకు ఖచ్చితంగా దేవుడు ఆలోచన చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాదని నీ కొరకు నువ్వు ఆలోచన చేసుకుంటే దేవుడు ఇక లోకం కోసం ఆలోచన చేయటం మొదలు. ఎందుకంటే నీ పనులు నువ్వు ఉండవుగా, నీ బాధ్యత మోసే పనులు నువ్వు ఉండవుగా, మరి వాళ్ళ బాధ్యత ఎవరు మోయాలా? కనుక వాళ్ళ బాధ్యత మోయటానికి ఆయనే పని పనికి పూనుకుంటాడు. దేవుడు ఈ సన్నిధిలో చేస్తున్న ప్రార్థన, స్పీకర్ కోసం ప్రార్థన చేశాం, అవునా? అద్భుత రీతిగా, అద్భుత రీతిగా దానికి రూపాయి రూపాయి వంతు ఖర్చు అయితే సంఘం నుంచి పావల వంతు వస్తే ముప్పావల వంతు దేవుడు వేరే వ్యక్తిని ప్రేరేపించి ఇచ్చాడు. స్తోత్రం.
హల్లెలూయా.
దానికి రూపాయి వంతు ఖర్చు అయితే పావల వంతు మనం ఖర్చు పెడితే సంఘం అంతా కలిసి ముప్పావల వంతు దేవుడు ఒక వ్యక్తిని కదిలించి, ఒక్కడనే కదిలించి ఆ స్పీకర్ ఇప్పించేటట్టు చేశాడు. పద్దెనిమిది వేల రూపాయల స్పీకర్. స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్ని కార్యాలు, ఎన్ని కార్యాలు దేవుడు పరిచర్య ప్రారంభించింది మొదలుకొని అద్భుత కార్యం. కరెంటు విషయంలో దాదాపు మూడు సార్లు నాలుగు సార్లు నేను పోయా అధికారి దగ్గరికి, ఈ ఊళ్ళో అధికారి దగ్గరికి. చేద్దామంటున్నారు, ముందుకు రాలేకపోతున్నారు. ఎందుకంటే దుష్టుడు అడ్డగిస్తున్నాడు కొంచెం. గిట్ట కాదని ఏం చేస్తున్నాం ఇంక సన్నిధిలో మందిరంలో ఏం చేస్తున్నాం డైలీ?
ప్రార్థన.
ఆ?
ప్రార్థన.
మేము వెలిగిస్తే ఆరిపోద్దినైనా, నువ్వు వెలిగించేసావు. నువ్వు వెలిగిస్తే దాన్ని ఎవడు ఆర్పటానికి లేదు. మనుషులు కాదండి, దేవుడు ధరంకి వచ్చే లైన్ లాగిచ్చాడు యేసునామం. ఆమేన్. సరే, మన మాట ఎవరు వింటారు?
హల్లెలూయా.
మనల్ని ఎవరు లెక్కలో తీసుకుంటారు? అవునా? దేవుడు మాట్లాడి దేవుడు తీసుకొచ్చి వెలిగించేశాడు అంతే. దేవుడు వెలిగించిన మా ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన, నీవు వెలిగించిన దీపము నా దీపము యేసయ్యా నీవు.
వెలిగించిన.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆ- ఆ- అది కూడా నెరవేర్చాడండి. ఇక దానికి టిక్కు పెట్టేసేయండి. దేనికి? కరెంటు విషయంలో లైట్ల కోసం ప్రార్థన చేయండి మళ్ళీ. ఇక ఇది ఒకటి. తర్వాత సేవకుల కోసం కూడా ప్రార్థన చేస్తున్నారు.
ప్రార్థన చేయాలి.
అమ్మ, ఇది టిక్కులు పెట్టేది కాదు, ఇది వారుకు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే దుష్టుడి దాడి ఎవరి మీద ఉన్నది ఎక్కువ? సేవకుల మీద ఉన్నది.
సేవకుల మీద.
ఇది టిక్కు పెట్టేది కదా, ఈ రోజు చేసాం ఇంక అయిపోయింది, సేవకుడు కాపాడబడ్డాడని ఇంక ఈ రోజుతో టిక్కు పెట్టేది కాదు ఇది. టిక్కు పెట్టారు. స్తోత్రం.
హల్లెలూయా.
ప్రతిరోజు సేవకుడి కోసం ప్రార్థన అనేది, మీకు ప్రయాణాలు తగిలితే వారానికి ఒకటి తగలవచ్చు, మాకేం వారం మొత్తం తగులుతూనే ఉంటాయి. వస్తుండగా పోతుండగా దేవుని కృప, దేవుని కాపుదల లేకపోతే చచ్చిపోయిన డాగ్కి బ్రతుకున్న మనకి తేడా ఏం లేదు. అంటే ఆ డాగు లారీ కొట్టిపోతుంది, దేవుని కాపుదల లేకపోతే ఎవరి పరిస్థితి అయినా అదే. కాబట్టి ఖచ్చితంగా సేవకుల కొరకు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 ప్రార్థన చాలా ప్రాముఖ్యం. కొన్ని ఇళ్ళకి ప్రార్థన చేయటానికి వెళితే నిన్నటి దినాన ప్రార్థన చేసి వచ్చామా, కొద్దిగా శరీర బడలికను బట్టి పండుకున్నాం కిందలేలో. ఒక ఇద్దరు స్త్రీలండి వచ్చి వాళ్ళు ఏం చేయలేక ఆడ కూర్చొని ఏడుస్తూ ఉండరు. వాళ్ళు ఏం చేయలేక అంటే వెనకిడికి వచ్చారు వాళ్ళు. ప్రార్థన చేసి మేము వస్తే వాళ్ళు మైకిడికి వచ్చి ఆడ కూర్చొని ఏడుస్తూ ఉండరు. ఏందంటే వాళ్ళు ఏడుపు, ఏందంటే వాళ్ళు ఏడుపు, మేము మేము ఆ- ఆ- అన్ని విధాలా కష్టపడి అటు కష్టపడి ఇటు కష్టపడి వాళ్ళ ఇళ్ళల్లో పోతే నువ్వెవడోరా వచ్చావు, నువ్వెవడు వచ్చి మళ్ళీ వాళ్ళ ఇళ్ళలోకి మమ్మల్ని గెంటేసావు అన్నట్టు వాటి ఏడుపు వచ్చి ఏడే ఏడు ఏడుస్తున్నాయి. ఏడుస్తుంటే ఇక టక్కన మెలకు వచ్చింది, ప్రార్థన చేశాను, దేవా ఇవి ఏడేడవటానికి.